నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే 2 శుభవార్తలను అయితే తీసుకొచ్చారండి. ఇక రేపటి నుంచి ఆయన ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుసటి రోజు నుంచి కూడా ఈ పథకాల డబ్బులను రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఆ వివరాలన్నీ కూడా మీకు వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రిగా నాలుగవసారి సీఎం చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు ఈ నెల 12వ తారీఖున. ఇక 12వ తారీఖున ప్రమాణ స్వీకారం ముగిసిన వెంటనే కూడా రైతుల ఖాతాల్లోకి 2 పథకాల డబ్బులను జమ చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక గతంలో ఉన్నటువంటి పథకాలను తీసివేసి వాటి స్థానంలో కొత్త పథకాలను తీసుకురాబోతున్నారు. ఇక ఈ కొత్త పథకాలకు మీరందరూ కూడా మరొకసారి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు గతంలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా గత ప్రభుత్వం ఏం చేసిందంటే పంట నష్టపరిహారాన్ని విడుదల చేసింది. ఇక ఈ పంట నష్టపరిహారాన్ని విడుదల చేసినా కూడా ఏంటంటే చాలామంది రైతులకు ఈ పంట నష్టపరిహారం డబ్బులు జమ కాలేదు. ఇక అటువంటి వారందరి కోసం మరొకసారి 163 కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ నెల 12న మన సీఎంగా బాధ్యతలు చేపట్టినటువంటి తర్వాత చంద్రబాబు గారు నేరుగా రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. ఇక అదే విధిగా మనకు మరొక అంశం కూడా తీసుకొచ్చారండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పెట్టుబడి సాయాన్ని అందించడానికి rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ rythu bharosa ద్వారా ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు ఇచ్చేందుకు అవకాశం అయితే ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.